తూర్పుగోదావరి జిల్లా పత్తిపాడు మండలానికి చెందిన రత్నగిరి కొండపై వెలసిన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి పుణ్యక్షేత్రం Annavaram. పిలిస్తే పలికే దైవంగా పేరొందిన ఈ సత్యదేవుడు భక్తుల మనసు చూరగొంటూ అందరివాడుగా మన జీవితాలను ప్రేరణతో నింపుతున్నాడు. రాజమండ్రి నుంచి డెబ్బై కిలోమీటర్లు, కాకినాడ నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో జాతీయ రహదారి పక్కన ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా నిలిచిన ఈ దేవాలయం భక్తుల విశ్వాసాలకు నిలువుటద్దముగా ఉంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటంటే ఒకే పీఠంపై శ్రీ SatyanarayanaSwamy, కుడివైపున ఈశ్వరుడు, ఎడమవైపున అనంతలక్ష్మి అమ్మవారు దర్శనమిస్తారు. ఇలాంటి నాటకీయ మూర్తుల సమైక్యం మరెక్కడా కనిపించదు. ఘాట్ రోడ్డు గుండా అలవోకగా చేరుకునే ఈ పవిత్ర స్థలం సత్యనారాయణ వ్రతంతో భక్తుల హృదయాలను ఆనందంతో నింపుతుంది. మహిమాన్వితమైన ఈ రత్నగిరి కొండపై వెలసిన శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దివ్యక్షేత్రం వెనుక ఒక చిరస్మరణీయమైన స్థల పురాణం ఉంది. ఇది రామావతార కాలం. మహావిష్ణువు భక్తుడైన రత్నాకరుడు తపస్సు చేసి స్వామిని దర్శించగానే భగవంతుడు తానిచ్చే వరం కోరమని చెప్పగా రత్నాకరుడు తన శిరస్సుపై స్వామిని మోసే భాగ్యం ప్రసాదించమని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు రత్నాకరుడికి వరమిచ్చి కలియుగంలో త్రిమూర్తుల ఏక స్వరూపంగా సత్వరజ్యోతమూరూప త్రిగుణాత్మకుడినే వీరవెంకట సత్యనారాయణ అను పేరుతో నేను రత్నగిరి రూపంలో నన్ను నీ శిరస్సుపై వహిస్తావు అని మహాశక్తిగా ఆజ్ఞాపించాడు. ఈ విధంగా రత్నగిరి తన శిరస్సుపై సత్యదేవుని మోస్తూ భక్తుల కోరికలను నెరవేర్చే కలియుగ వైకుంఠంగా మారింది. ఈ పవిత్రమైన స్థలం ప్రతి భక్తుని జీవితంలో ఆశీస్సులు నింపే ఆధ్యాత్మిక శక్తిపుంజంగా నిలుస్తోంది. ఖరనామ సంవత్సరం శ్రావణ శుద్ధ విదియనాడు రత్నగిరి పర్వతాలపై అంకుడు చెట్టు ప్రక్కన తాను వెలుస్తున్నానని గోర్స దివానం జమీందార్ రాజా ఇనుగంటి వెంకట రామరాయలకు శ్రీ సత్యదేవుడు కలలో సాక్షాత్కరించి చెప్పినట్లు ఆలయ చరిత్ర ద్వారా తెలుస్తోంది. శ్రీ SatyanarayanaSwamy విగ్రహం అంకుడు చెట్టు కింద పెద్ద పొదలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి ఉన్న త్రిమూర్తి స్వరూపం ఉన్న విగ్రహం. ఆ రోజు సరిగా ఖరనామా సంవత్సరం శ్రావణ శుద్ధ విద్య క్రీస్తుశకం పద్దెనిమిది తొంభై ఒకటో సంవత్సరం ఆగస్టు నెల ఆరవ తేదీన దొరికింది. ఈ విగ్రహం ఈరంకి ప్రకాశం అనే బ్రాహ్మణునికి కనిపించింది. ఈ ఆలయంలో స్వామివారి విగ్రహమూర్తిని ప్రతిష్ఠించిన పీఠంలో విఘ్నేశ్వర, భాస్కర, కాత్యాయని, శివ, విష్ణు అనే పంచాయతన పూర్వకంగా మహావైకుంఠ నారాయణ యంత్రాన్ని కాశీ నుండి తెప్పించి దానిపైన విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు శ్రీ సీతారామచంద్ర స్వామి. ఈ ఆలయం ఉన్న కొండకి రత్నాద్రి, రత్నగిరి, రత్నాచలము అనే పేరు స్థిరమైపోయింది. స్వామివారి విగ్రహమూర్తి రెండు నిలువుల ఎత్తు ఉంటుంది. అందువల్ల గర్భాలయం రెండు అంతస్తులుగా ఉంటుంది. ఈ స్వామి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల ముగ్గురి రూపాలను తనయందు నింపుకుని ఉద్భవించి శ్రీ వీరవెంకట సత్యనారాయణుడిగా పూజింపబడుతున్నాడు.
ఇక్కడ అమ్మవారు అనంతలక్ష్మీ సత్యవతీదేవి. ఈ వాస్తు నిర్మాణంలోని క్రింది భాగంలో వృత్తాకారమైన శిలాయంత్రం బ్రహ్మ స్వరూపమని, నడుమనున్న లింగాకార స్తంభం శివస్వరూపమని, ఊర్ధ్వమందలి విగ్రహం నారాయణ స్వరూపమని పండితుల అభిప్రాయం. స్వామివారు హరిహర హిరణ్యగర్భ త్రిమూర్త్యాత్మకులై అనంతలక్ష్మీ సత్యదేవి సమేతంగా శ్రీవీర వెంకట సత్యనారాయణ స్వామిగా భక్తులకు దర్శనమిస్తూ నమ్మి కొలిచిన భక్తుల రక్షణ చేస్తున్నాడు. Annavaram రత్నగిరి ఆలయ ప్రాంగణంలో ఒక ప్రత్యేకమైన సూర్యగడియారం మనముందు వెలసింది. ఇది కేవలం సూర్యకాంతితో పనిచేసే అపూర్వ యంత్రం, ఫలభాయంత్రం. సూర్యుడి కిరణాలు ఈ గీతల మీద పడితే కిరణం పడిన కోణం ఆధారంగా సమయం ఎంతో సులభంగా తెలిసిపోతుంది. Annavaram ఆలయంలో ప్రతిరోజూ సామూహికంగా శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతాలు, కళ్యాణ మహోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహించబడుతున్నాయి. ఇక్కడకు వేలాది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించి పూజలతో ఆనందం పొందుతున్నారు. శ్రీ స్వామివారి సర్వదర్శనం ఉచితంగా అందించబడుతుంది మరియు ఉదయం ఆరు నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు మరియు మధ్యాహ్నం ఒంటి గంట నుండి రాత్రి తొమ్మిది వరకు అందుబాటులో ఉంటుంది. ఈ సేవలన్నీ ఒకే సమయాల్లో అందుబాటులో ఉంటాయి. శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవాలయం తూర్పుగోదావరి జిల్లాలోని Annavaram లో ఉన్న రత్నగిరి పర్వతంపై భక్తుల హృదయాలను తాకే పుణ్యక్షేత్రంగా వెలుగొందుతోంది. ఇక్కడ భక్తుల కోరికలు తీర్చే సత్యదేవుడు హరిహర త్రిమూర్తి స్వరూపంగా కొలువై ఉన్నారు. భక్తులు సామూహికంగా వ్రతాలు నిర్వహించుకునే ప్రత్యేకత ఈ ఆలయానికి విశిష్టతను తీసుకొస్తోంది.